ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభువైన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు ప్రకటన గ్రంథంలో ఉన్న మొదటి అధ్యాయంలో 10వ వచనంలో ఉన్న అనుసంధానము చేయబడి ఉన్న కొన్ని వచనాలను ధ్యానం చేసుకుందాం. జీవజల ఊటలు by Dr.Swapna online Ministries నుంచి వెలువడుతున్న ఈ యొక్క వాక్య ధ్యానము మన జీవితములకు ప్రభు ఆశీర్వాదకరంగా ఉంచునుగాక. ఆమేన్. మనము కొన్ని దినముల క్రితము ఈ మొదటి అధ్యాయమును ధ్యానం చేసుకుంటూ వస్తున్నాం. మధ్యలో కూడా వేరే వాక్య ధ్యానములు చేయటానికి సాగిపోవలసి వచ్చింది. ఈ 10వ వచనములో ప్రభు దినమందు ఆత్మవశుడనై ఉండగా అనే మాట మనము చూస్తున్నాము. ఎవరు గూర్చి? అపోస్తలుడు, ప్రియమైన శిష్యుడు ప్రభువుకు అయిన యోహాను భక్తుడు ఆ పత్మాసు ద్వీపములో పడవేసినప్పుడు అక్కడ ఆయనకు దేవుని సన్నిధి దొరికింది. మనము ఎప్పుడైతే మానవులకు దూరమైపోతామో, ఎప్పుడైతే మానవులు మనల్ని అసహించుకుంటారో, ద్వేషించుకుంటారో, అప్పుడే ప్రభు సన్నిధి మనల్ని ఆవరిస్తుంది, బలపరుస్తుంది. ఆయన ఒంటరిగా మనల్ని ఎప్పటికీ కూడా వదిలివేయడు. యేసుక్రీస్తు ప్రభు ఆత్మస్వరూపిగా పరలోకములో తండ్రి కుడి పార్శ్వమున ఉండి యోహాను భక్తుని యొక్క శ్రమ కూడా ఎరిగినవాడై యోహాను భక్తునితో ఆత్మీయ సహవాసము చేస్తూ ఉన్నాడు. ఆ కుమారుణ్ణి, ఆ ప్రియ శిష్యుణ్ణి ఆదరిస్తూ ఉన్నాడు, ధైర్యపరుస్తూ ఉన్నాడు. తన యొక్క ప్రణాళిక అంతా కూడా పరలోక మర్మములను గూర్చి విశదీకరిస్తూ ఉన్నాడు. ఈ తరుణము కొరకు, ఈ ఏకాంతమైన ఆ ప్రియ శిష్యుని యొక్క సహవాసం కొరకు ప్రభువు ఎన్నో దినముల నుండి ఆయన ఎదురు చూస్తున్న ఆ సమయం ఆసన్నమైంది. ఇక యోహాను భక్తునితో అనేక విషయములు రానున్న కాలములో జరగనున్నాయన్నీ కూడా వివరిస్తూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఇక్కడ ఈ యొక్క అద్భుతమైన సన్నివేశాన్ని మనం 1వ అధ్యాయంలో 9వ వచనం మనము చూసినప్పుడు, మీ సహోదరుడను యేసుని బట్టి ఈ శ్రమ నాకు కలిగింది. యేసును బట్టి కలుగు శ్రమలోను రాజ్యములోను సహనములోను పాలివాడను అయి ఉన్నాను. ప్రభువైన యేసు నామమును ధరించినందుకు, అంగీకరించినందుకు, ఆయన జీవిత సాక్ష్యమును వెల్లడి చేస్తూ ఉన్నందుకు ఆయనకు శ్రమ కలిగింది. అయితే ఆ శ్రమలో పాలివాడను అవుతూ ఉన్నాను. ఆ యొక్క శ్రమలోను రాజ్యములోను, భూలోక రాజ్యము కాదు, పరలోక రాజ్యములో, పరలోక రాజ్యములోను దానిని పటిష్టము చేయుటలోను, దానిని వ్యాప్తి చేయుటలోను, దాని యొక్క పరలోక రాజ్య స్థాపనలో ప్రముఖమైన పాత్రలు వహిస్తున్న అపోస్తుల్లో ఒకడుగా ఉన్నాడు. సహనము, శ్రమ పొందినప్పుడు, శ్రమ కలుగుతూ ఉన్నప్పుడు ఎదుర్కొంట హింసాకాండనంతా కూడాను సహనముతో యేసు క్రీస్తు ప్రభు వలె ఓర్చుకుంటున్న భక్తుడు యోహాను భక్తుడు. అలా యేసుతో కూడా శ్రమ పడిన ఎడల క్రీస్తుతోడి వారసుడను అన్న ఆ యొక్క వాగ్దానము ఇక్కడ నెరవేరింది యోహాను భక్తుని జీవితంలో. హల్లెలూయా. దేవునికి మహిమ, ఘనత, ప్రభావము కలుగునుగాక. ఎంతటి గొప్ప భాగ్యము యోహాను భక్తునికి కలిగింది అని మనము చూడవచ్చు. ఇక్కడ మరొక విషయాన్ని కూడా మనము చూడవచ్చు. నా ప్రియమైన వాళ్ళారా, యోహాను దేవుని యొక్క వాక్యం బోధించినందుకు, క్రీస్తు సాక్ష్యమును గూర్చి సాక్షిగా వివరించినందుకు పత్మాసు ద్వీపములో ఆయన పరవాసి అయ్యాడు. అనగా అక్కడ పరిచర్య టర్కీ, చిన్న ఆసియా ప్రాంతాల్లో తను చేస్తున్న ఆ యొక్క ప్రభు యొక్క సువార్త పరిచర్యలో ఎంతో అలుపెరగని పోరాటం పోరాడుతూ ఉంటుండగా అక్కడి నుంచి ప్రత్యేకపరిచి దూరంగా మానవులకి, అక్కడున్న సంఘాలకి, విశ్వాసులకు ఎవ్వరికీ అందకుండా మనుషుల నుంచి వేరు చేయాలని ఆ యొక్క ఐలాండ్లో, ఆ యొక్క ద్వీపములో పడవేసి ఉన్నారు కటిక చీకటిలో. కానీ మనుషులకు దూరపరిచి ఉన్నారు. కానీ ఈ లోక సహవాసము లేక విశ్వాసుల సహవాసము కానీ దూరమైంది. అయితే క్రీస్తు ప్రభు యొక్క ఆత్మస్వరూపి అయిన దేవుని యొక్క సహవాసం మరి దగ్గర అయిపోయింది. <laughs> హల్లెలూయా! దేవునికి మహిమ కలుగునుగాక. ఎంత సన్నిహితమైపోయి ఉంటున్నాడు దేవునితో. దేవునితో ఎక్కడ లేని సన్నిహితమైన సంబంధము, ఆయన ప్రణాళికని వివరిస్తూ ఉన్నాడు యేసుక్రీస్తు ప్రభు. దేవునికి మహిమ కలుగునుగాక. ఇట్టి భాగ్యము యోహాను భక్తునికి ప్రభు అనుగ్రహించినందుకు, వాటన్నిటిని ఎదుర్కొంటూ ముందుకు సాగిపోవడానికి యోహానికి ఇచ్చిన ధైర్య సాహసాలను బట్టి, ఓర్పును బట్టి, దేవుని కొరకు తన జీవితమును అంకితము చేసుకున్న విధానం బట్టి, చీకటిలో పరవాసిగా ఉన్నా సరే ప్రభు కొరకే సాక్షిగా బ్రతకడానికి, ప్రభు గురించి మాట్లాడడానికి, ఇంకా తన యొక్క సువార్త ప్రచురణ, తన సాక్ష్యము ఇంకా ప్రబలమవుటకు కారణమైంది. శ్రమల ద్వారా ప్రబలుతున్న సువార్త గంభీరము. దేవునికి మహిమ కలుగునుగాక. అట్టి గొప్ప సవాలుతో కూడిన భక్తుడు యోహాను భక్తుని బట్టి దేవునికి మహిమ ప్రభావములు ఎల్లవేళలా కలుగునుగాక. ఆమేన్.